హాయ్ అండి, నమస్కారం అండి. ఇది వచ్చేసి KPS 6251 అండి. కంపాసాగర్ అంటే మన గవర్నమెంట్ యొక్క రీసెర్చ్ సెంటర్ కంపాసాగర్ పరిశోధనా కేంద్రం నుంచి తీసుకొచ్చానండి ఈ సీడీ సంవత్సరం. KPS 6251. ఇది BPT 5204 అంటే సాంబా మసూరికి ప్రత్యామ్నాయం. దీని యొక్క పంటకాలం వచ్చేసి 125 రోజులే. మన BPT 5204 వచ్చేసి 150 రోజుల వరకు ఉంటుంది. ఇది వచ్చేసి తెగుళ్ళని దృఢంగా తట్టుకుందండి, తెగుళ్ళైనా దోమను కూడా. ఎందుకంటే ఇది వచ్చేసి 1010 మరియు చిట్టుముత్యం నుంచి క్రాస్ చేసి తీయబడినటువంటి విత్తనం అండి. 1010 అంటే మనందరికీ తెలిసిందే. సో అది దోమను తట్టుకుంటుంది, తెగుళ్ళను తట్టుకుంటుంది, ఆటుపోట్లు అన్నిటిని తట్టుకొని నిలబడుతుంది. సో ఆ క్వాలిటీ అనేది దీనికి కూడా వచ్చిందండి. ఇది ప్రత్యక్షంగా పరోక్ష అయిన సాంబా మసూరికి ఖచ్చితమైన ప్రత్యామ్నాయం అండి. రైతులు దీన్ని చాలా మంచిగా సాగు చేసుకోవచ్చు. దీని యొక్క దిగుబడి అనేది 30 నుంచి 33 క్వింటాల వరకు వస్తుందని చెప్పేసి పరిశోధన కేంద్రం వాళ్ళు చెప్పారు. అయితే మనం ఈ సంవత్సరం దీన్ని సాగు చేశాము. ఒక 7 ఎకరాల వరకు దీన్ని తీసుకొచ్చి పెట్టాను నేను. ఇప్పటివరకు అయితే చాలా బాగుందండి ఇది. దీన్ని అడుగున వచ్చేసి దీనికి 20-20 ఒక కట్టేశాను. తర్వాత 15 రోజులకి 15-20 రోజుల మధ్యలో యూరియా వేసానండి. యూరియా కూడా ఒకటేసారి వేసాను. వర్షాలు అధికంగా పడడం వల్ల అసలు యూరియాలతో పని లేకుండానే ముందు లేచిందండి పొలం అనేది. ఎత్తు పెరగడం అనేది ఏదైనా అంత దృఢంగా ఉంది. మళ్ళీ స్ప్రేయింగ్ కూడా 2 సార్లు ఇచ్చాను. ఒకసారి ఆకుచుట్ట పురుగు ఉంటే ఓన్లీ ఆకుచుట్ట పురుగు మాత్రమే కొరాజెన్ ఒకటి తీసుకొచ్చి కొట్టాను ఒకసారి. తర్వాత లాస్ట్ ఇంకా చిరుపొట్ట బిర్రుపొట్ట మధ్యలో ఉందనే దశలో మన తెగుళ్ళకి ఒక మందు, దోమకు ఒక మందు, పురుగుకి మూడింటికి కలిపి ఒకసారి స్ప్రే చేశాను. అంతే అండి. దీనికి అంతకుమించి మనం పెద్ద పెట్టుబడి కూడా అసలు ఏం పెట్టలేదు. యూరియా కూడా ఒకసారితోనే మనకి ఇది పండిందండి. ఇప్పటికైతే చాలా బాగుంది. దీని రిజల్ట్ అనేది వడ్లెన్ని అయినాయి అని చెప్పేసి కోత కోసిన తర్వాత నేను ఒక వీడియో చేస్తానండి మళ్ళీ. ఇది అయితే చాలా బాగుంది. అసలు BPT కన్నా కూడా మనం ఇంకా 30 రోజులు వెయిట్ చేసే బదులు ఈ సీడ్ని పెట్టుకొని 120 రోజులు మంచి దిగుబడిని తీసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే టైం తగ్గిద్ది, నేల కొరత అనేది లేకుండా ఉంటుంది. దాంతోపాటు స్ప్రేయింగ్స్ అయినా మందులు చల్లడం అయినా చాలా మంచిగా అనిపించింది. అదండి. Thank you.